Hi friends, welcome to Shiva Agriculture and Constructions. Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. సో పార్ట్ టూ వీడియో ఇది, ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ప్రతి వీడియో కూడా మీరు బెల్ కానీ నొక్కారంటే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చింది, ఓకేనా? కానీ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటుంది, మీ సపోర్ట్ చాలా అవసరం, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ స్టోన్ గమనించారా? బ్లూ షెఫైర్ ఇది నా చేతిలో ఉంది, బ్లూ షెఫైర్ ఇది, ఓకేనా? అది మొత్తం ఖాళీ కాలినటువంటి ప్రాంతం, అది చాలా వరకు ఖాళీ ఆ సున్నంలాగా అయిన ప్రాంతం. ఆ ప్రాంతంలో మనకి బ్లూ షెఫైర్ దొరికింది. సో బ్లూ షెఫైర్ దొరికిందంటే ఖచ్చితంగా డైమండ్స్ ఉంటాయి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూశారు కదా, ఎల్లో ఎల్లో స్టోన్ దొరికింది షెఫైరు. అలా అంత డైమండ్ ఇండికేషన్స్ ఉన్న ప్రాంతం ఇది. ఇదిగో అట్లా అట్లా పా కాలాలి మట్టి, ఆ మట్టి ఆ సన్న నువ్వులో మంచి ఆ స్టోన్స్ దొరికాయంటే అవకాశం ఉంటుంది, డైమండ్ దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది మనకి, ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది ఏరియా, ఎందుకంటే ఇలాంటి ఏరియాలు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. బ్లూ స్టోన్స్ ఉన్నాయి కదా, బ్లూ స్టోన్స్ షెఫైర్స్ ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క అడ్రస్ మీకు వివరంగా చెప్పాలంటే కారంపూడి, అక్కడి నుంచి నాగులేరు ఉంటుంది. ఆ నాగులేరు అంటే చాలా దూరం ఉంటుంది, తక్కువే ఉంటుంది, చాలా ఉంటుంది. ఆ నాగులేరులో చూసుకోవచ్చు, మంత్రాలయం తల్లి గుడి ఎదురుగానే ఫ్యాక్టరీకి వెళ్ళి కానీ ఉంది. నేను ఎందుకంటే ఎన్నిసార్లు అడ్రస్ చెప్తున్నాను మీకు అర్థం అవ్వాలని. సో నేను పనిలో ఉంటే మీరు మామూలుగా మళ్ళీ తర్వాత మీకు రిప్లై అయిపోతే ఇబ్బంది పడుతున్నారు కదా, దానికోసం నేను ఎన్నిసార్లు అడ్రస్ చెప్తున్నాను మీకు అర్థమవుతుంది. కారంపూడి నాగులేరు, నాగులేరులో నాగులేరు అనేది వాగు చాలా పెద్దది. సో చూసుకోవచ్చు మీరు. ఫ్యాక్టరీ దాకా, ఫ్యాక్టరీ పైనుంచి ఇంకా కూడా ఉంది, అక్కడి నుంచి మళ్ళీ మన సెంటర్ దాకా ఉంది, అక్కడి నుంచి మళ్ళీ దాచిపల్లి దాకా కూడా ఉంది నాగులేరు. సో ఈ నాగులేరులో ఉండేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. సో ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా వరకు బెటర్గా ఉంటుంది. మొత్తం కిమ్మర్లైట్ ఏరియానే, ఓకేనా? చూసుకోండి, బాగుంది ఏరియా అయితే బాగుంది, మంచి ఏరియా. చూడండి వాటర్ కూడా ఉన్నాయి, ఏదన్నా జల్లెడ పెట్టే అవకాశం ఉంటే పట్టుకోండి. కానీ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే వచ్చేటువంటి వీలు చూసుకోండి. అనుభవం లేకుండా వస్తే ఇబ్బందిగా ఉంటుంది, ఎతకడం అంత ఈజీ కాదు. అట్లానే పెద్దోళ్ళు వద్దు, ఓకేనా? చాలా బాగుంది సాయిల్ కూడా చాలా బాగుంది. లోపల ఈ సాయిల్లో మరకతాలు కూడా దొరికే అవకాశం ఉంది. బ్లూ షెఫైర్ దొరికిందంటే మరకతం ఉండే అవకాశం ఉంటుంది, ఓకేనా? మరకతం కూడా చాలా రేట్ ఉంటుంది, పైగా దొరకడం కూడా రేర్ మరకతం, అందరికీ దొరకదు. ఆ విధంగా చూసుకోండి. చూడండి ఎల్లో స్టోన్ కూడా ఉంది, ఒక మూడు మూడు నాలుగు బ్లూ షెఫైర్ దొరికాయి. ఆ విధంగా చూసుకోండి, మీరు కూడా అవకాశం ఉంటుంది.
కింబర్లైట్ ఒక షార్ట్ వీడియో పెడతా మీకు సపరేట్గా తీసుకొచ్చి. నేను కింబర్లైట్ తీసుకొచ్చా, ఒక ఫైవ్ కేజీ కింబర్లైట్ తీసుకొచ్చా. ఒకటే స్టోన్ కింబర్లైట్ దొరికింది. ఉంది, ఇన్ని ఉండంగా దొరకవలే, అసలుకి దొరకవలే ఏముందిలే ప్రతి ఒక్కడు ఓ తెగ అట్లా చిటికలో కామెంట్ చేయటం కాదు. దమ్ముంటే దొరకవలే అన్నోడు వాడికి అసలు వజ్రం దొరికే చోట ఎలాంటి ఇండికేషన్స్ ఉంటాయి అని తెలిసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. నేను ఒప్పుకుంటా దానికి ఖచ్చితంగా, బాబు అక్కడ అలాంటి ఇండికేషన్స్ లేవని. ఉంది, అవకాశం ఉంది, ఎందుకు ఉండదు? ఇవ్వాలంటే మనం సాగర్ కెనాలు, సాగర్కి సంబంధించినటువంటి ఆ డ్యామ్ వాటర్, ఆ కెనాలు మనం ఓన్గా మనం గుంతలు తీసింది. కానీ పూర్వంలో వాగులు అంటే పూర్వంలో ఆల్రెడీ కింబర్లైట్ పారిన ఏరియా కదా, బ్లూ షెఫర్ ఎంత బాగుందో, ఓకేనా? అలాంటి స్టోన్స్ దొరికేసేయడానికి దొరకలే అనేటువంటి ఒక బుర్ర తక్కువ ఆలోచన చేయొద్దు, జనాల్ని పిచ్చిగా చేయొద్దు, ఓకేనా? వజ్రాలు ఫ్రెండ్స్ మీరు గమనించండి, వజ్రాలు దొరికేది కేవలం కింబర్లైట్ ఉన్న ఏరియాలో ఒక్కటే కాదు. పైనుంచి గ్రహశకలాలు మన భూమిని ఢీకొట్టినప్పుడు ఆ యొక్క వేడికి, ఆ ఉష్ణోగ్రతకి, ఆ పీడనానికి వజ్రాలు ఏర్పడతాయి పైన. మేబీ ఆ వజ్రాలు ఎంత లోతులో ఉంటాయంటే మినిమం ఒక టూ ఫీట్ త్రీ ఫీట్ లోతులోనే ఉంటాయి. ఎందుకంటే ఆ స్టోన్, ఆ వేడి, ఆ ఉష్ణోగ్రత ఎంతైతే ప్రెజర్ ఎంత ప్రాంతానికి వెళ్ళిపోయిందో అక్కడ వజ్రాలు ఏర్పడే అవకాశం ఉంది. నేను ఉందని నిరూపిస్తా, అలా అవ్వవో అని నిరూపించే ఇప్పుడు కామెంట్ చేసిన వ్యక్తికి చెప్తున్నా, నిరూపించగలవా? నిరూపించలేవు. ఎందుకంటే ఉంటుంది, అలా అవకాశం ఉంటుంది. సో అలాగే ఇంత లోతులో ఈ వాగులో ఇది ఎన్ని కోట్ల సంవత్సరాలు క్రితందో, ఎప్పుడు పారిందో ఇక్కడ ఎవరికి తెలియదు కదా. చూడండి ఎంత పెద్ద స్టోన్ ఉందో, చూసారా, గమనించారా? అంత పెద్ద స్టోన్ ఉంది అక్కడ. అదే అంత సామాన్యమైన విషయం కాదు అది. ఎందుకంటే అంత బ్లూ రంగులో ఆ స్టోన్ ఉందంటే దాని అర్థం అది చాలా విలువైందని, ఆ ప్రాంతం కూడా చాలా విలువైందని, ఓకేనా? ఇది ఇదంతా ఎవరికి తెలిసిద్దంటే మనం మన యొక్క ఇబ్బందులు మనల్ని చుట్టుముట్టినప్పుడు, మనం బాధల్లో ఉంటే మనకు దాని విలువ తెలుస్తుంది. అంతేగాని ఫోన్ చేతిలో ఉంది కదా అని చెప్పేసి పిచ్చ కామెంట్ చేసేసి ఏదో చేస్తే అది తెలియదు వాళ్ళకి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక తన గురించి వదిలేద్దాం. అదిగో ఆ స్టోన్ అయితే నేను పగలగొట్టాలని ట్రై చేశాను ఫ్రెండ్స్, పగలలేదు, ఓకేనా? చాలా వరకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. మొత్తం అక్కడ సాయిల్ కూడా కొంచెం వేరే సాయిల్ ఉంది, కొంచెం ఐరన్ ఉంది, అక్కడక్కడ కింబర్లైట్ ఉంది. అవకాశం పక్కా ఉంది, ట్రై చేయండి ఖచ్చితంగా. అది కూడా దగ్గర వాళ్ళు మాత్రం ట్రై చేయండి. ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చి ట్రై చేయాలంటే కొంచెం ఇబ్బంది. లోకల్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఆ కెనాలు, ఆ కాలువ మామూలుగా ఆ వాగు ఎంత దూరం ఉంది ఏందని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది లోకల్ వాళ్ళకైతే. బట్ ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళకి ఒక అవగాహన ఉండదు ఫ్రెండ్స్.
ఒకవేళ కింబర్లైట్ కానీ లేదా కొత్త ప్రాంతాలు కానీ ఫ్రెండ్స్ ఎతకాలంటే మీరు గమనించండి, అనుభవం ఉండాలి. అనుభవం లేకుండా కొత్త ప్రాంతాలు వెతకడం అంత ఆషామాషా వ్యవహారం కాదు. దయచేసి కాస్త అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే చూసుకోండి, ఓకేనా. ముఖ్యంగా ఈ కారంపూడి చుట్టుపక్కల చెన్నిగెల్ల కానీ జూలకల్లు కానీ లేదా ఇంకా కారంపూడి చుట్టుపక్కల పల్నాడు జిల్లా వాళ్ళకి మాత్రం అవకాశం బాగుంటుంది ఈ ఏరియాలో ఎతకడానికి. ఈ ఇక్కడ ఈ వాగులో ఎతకడం కోసం ఈ వాగులో ఎతకొచ్చు, చూడొచ్చు. ఈ వాగు అంటే చాలా దూరం ఉంటుంది. ఇది దగ్గర దగ్గర ఆ నల్లమల్ల ఫారెస్ట్ అడవిలోంచి కొండల్లోంచి ఆ నీరు పారుకుంటూ ఈ వాగు నాగులేరు రూపంలో కారంపూడిని తాకి కిందకి వెళ్ళిపోతుంటుంది నాగులేరు, ఓకేనా. ఇలా గమనించండి. దాచిపల్లి దాకా కూడా వెళ్ళింది ఇది. అలా చూసుకోండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎన్నెన్నో తిరిగాం, ఎన్నో ప్రాంతాలు తిరిగాం, ఎక్కడెక్కడో తిరుగుంటాం. ట్రై చేస్తుంది తప్పేం కాదు, ఎందుకంటే మన ప్రయత్నం అంతా ఇక మన చేతిలో ఉందల్లా ప్రయత్నించడం మాత్రమే. దాని ఫలం అనేది భగవంతుడు ఏ రూపంలో ఇస్తాడో మనకు తెలియదు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు. చూడండి అక్కడ వాటర్ కూడా ఉన్నాయి. లాస్ట్ టైం వర్షం పడింది కదా, వర్షానికి ఏం పారి ఉంటుంది, వాటర్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత స్టెప్ స్టెప్స్గా ఎంత ఉందో. పైన కంకర్ లేరు ఉంది, కంకర్ లేరు కింద సన్నరాతి పొర ఉంది, సన్న గుల్ల పొర. ఆ కంకర్ లేరు కింద సన్న గుల్ల పొరలో చూడాలి, ఆ కంకర్లో కూడా అక్కడక్కడ చూడాలి. ఎప్పుడైనా సరే డైమండ్ అనేది కింద ఉంటుంది, కింద లేయర్లో ఉంటుంది, సన్న గుల్ల పొరలో ఉంటుంది, ఓకేనా. అదిగో ఆ కనిపించేటువంటి ఆ గోల్డ్ రంగు పసుపు రంగు మట్టి, ఆ గానుగు సున్నంలాగా కాలిపోయిన మట్టి, అక్కడ అలాంటి చోట షఫేరు డైమండ్ ఉంటుంది, షఫేరు డైమండ్ ఉంటుంది. సామాన్యంగా దీంట్లో అయితే గార్నెట్ అంతగా అవైలబుల్లో లేదు ఇక్కడ గార్నెట్. షఫేర్ మాత్రం పక్కా ఉంది ఇక్కడ. ఎల్లో షఫేర్ దొరికింది, వైట్ దొరికింది, టోపాజ్ కూడా దొరుకుద్ది. టోపాజు షఫేరు ఒకసారి చూడండి, చూడండి చూసారు, గమనించారు ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు ఇలాంటి రాళ్ళు ఉన్న చోట ఖచ్చితంగా ఉంటుంది. ఇదిగో ఈ రాళ్ళు హోల్స్ ఉన్నాయి కదా, అది కింబర్లైట్. ఆ హోల్స్ ఆ హోల్స్ అనేది ఎలా ఏర్పడతాయంటే సమ్ స్టోన్స్ ఏమైనా రాలిపడి ఉంటాయి. అలాంటి స్టోన్ చూసుకోవాలి జాగ్రత్తగా మీరు కూడా. అలాంటి స్టోన్ ఇక్కడ ఉందంటే అవకాశం ఉంది. ఇక్కడ పొరల పొరలుగా ఉంది, అంటే స్టెప్ స్టెప్స్గా ఉంది ఇక్కడ. ఎప్పుడెప్పటి నుంచో పారి ఉంటుంది కదా, కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు అయి ఉంటుంది కదా. అలా అన్ని యొక్క ఆధారాలు దొరికే అవకాశం ఉంటుంది, ఓకేనా. దాన్ని మనం గమనించాలి, గమనించి చూసుకోవాలి మనం ప్రతిదీ కూడా. ఫ్రెండ్స్ నేను చెప్పే ఆ ప్రతి విషయం కూడా మీరు ఒకసారి గమనించారంటే దీన్ని బయటికి వెళ్ళనివ్వకండి. ఓ వద్దగా దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ విషయాన్ని స్ప్రెడ్ ఎక్కువ చేసుకోమాకండి, ఎక్కువ స్ప్రెడ్ చేసేసి చేయమాకండి. ఈ వాగుల్లో ఇక్కడ ఇలాంటి చోట అనేది ఇప్పుడు శ్రీరాంపురంలో గమనించారంటే ఫ్రెండ్స్ చాలా వరకు అక్కడ ఆఫ్ చేశారు కదా, అలా అలా అవ్వకుండా చూసుకోండి. ఎక్కడెక్కడో వజ్రాలు తీసుకొచ్చి ఇక్కడే దొరికినాయని చెప్పేసి సూరత్ వజ్రాలు తీసుకొచ్చి ఇలా చూపించేసి చేయమాకండి దయచేసి ఫ్రెండ్స్, కొంచెం బాగుండదు. అంటే నేను అలాంటి ఈ మోసం చేసే వ్యక్తులకు మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. మనలాంటి అమాయకులకి వాస్తవంగా అయితే వెళ్ళిన ప్రాంతంలో చూసుకోవడం మాత్రమే తెలిసిద్ది కానీ మోసం చేయాలని ఉద్దేశం ఉండదు ఫ్రెండ్స్. కొంతమంది వ్యక్తులకు మాత్రమే చెప్తున్నాను, దయచేసి అలా చేయొద్దు, దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతుంటారు.
ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అవకాశం అయితే ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల మాత్రం చూసుకోండి. నేను ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ మోర్ వీడియోస్ చేయాలి అంటే మీకు ఒక అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు రండి మీరు దూర ప్రాంతంలో. దగ్గర ప్రాంతంలో మాత్రం అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకోండి. దూర ప్రాంతంలో మాత్రం నేను ఇంకా ఇంకా వీడియోస్ పెడతాను కంపల్సరీ. అది చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. అలా అలా బ్లాక్ స్టోన్ ఉంది కదా, ఆ బ్లాక్ స్టోన్ ఉన్న ప్లేస్లో మెటరైట్ పడే అవకాశం ఉంటుంది. మెటరైట్ మెటరైట్స్ కూడా పడతావి, చూసుకోండి మీరు కూడా, చాలా విలువైనవి. ఓకేనా? మననే ఇప్పుడు మామూలుగా పైనుంచి గ్రహశకలం భూమిని ఢీకొట్టినప్పుడు అక్కడ డైమండ్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఓకేనా? నేనేదో చెప్పను, నేను అంతా తెలుసుకొని నాకు కరెక్ట్ ఇది ఓకే, ఇది ఉపయోగపడుద్ది పది మందికి అంటేనే చెప్తాను నేను. ఓకేనా? ఆల్రెడీ ఎవరో సర్చింగ్ చేశారు, ఆ స్టోన్ పగలగొట్టారు, గమనించారా? బట్ మిషన్ తీసేటప్పుడన్నా పగిలి ఉండాలి, లేదా సర్చింగ్ చేసి ఉండాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరిగి ఉండాలి. సర్చింగ్ చేస్తుంటే ఇంకొంచెం ఆనవాళ్ళు ఉండేవి. నేనైతే జేసీబీ కానీ ఏదైనా సమ్ ఏదన్నా మట్టి ఎత్తేటప్పుడు అది ఇరిగి ఉంటుంది అనుకుంటున్నాను. స్టోన్ బ్లూ ఎంత బాగుంది చూడండి, బ్లూ బాగుంది, కానీ అది రాయి. అది అది ఎటువంటి రత్నం కాదు, రాయి. రత్నం వేరు, రాయి వేరు. అంటే ఇప్పుడు ఇది ఇదంతా చూసావా, రాళ్ళల్లో ఇది ఒక రకమైన రాయి. నీకు జమ్ క్వాలిటీ వచ్చేసింది రత్నం. ఓకేనా? క్రిస్టల్ జాతికి చెందింది, క్రిస్టల్ క్వార్ట్జ్ జాతికి చెందింది రత్నం. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేసి అన్న లొకేషన్ ఎక్కడ పెట్టండి, లేదా అన్న అడ్రస్ ఎక్కడో పెట్టండి అని అడిగే ముందు ఒకసారి వీడియో పూర్తిగా చూడండి. నేను చెప్తున్నానండి, ఇది కారంపూడి ప్రాంతం. కారంపూడి ప్రాంతంలో నాగులేరు, ఈ వాగుని నాగులేరు అంటారు. ఈ నాగులేరుకి ఎలా వెళ్ళొచ్చు అంటే ఫ్యాక్టరీ కాడ నుంచి, సిమెంట్ ఫ్యాక్టరీ కాడ నుంచి నాగులేరులోకి వెళ్ళొచ్చు. ఫ్యాక్టరీ ఎదురు నాగులేరు ఉంది. ఆ తర్వాత అక్కడ మంత్రాలమ్మ గుడి ఉంది, మంత్రాలమ్మ గుడి ఎదురు నాగులేరు ఉంది. ఆ కొండకు ఆనుకొని ప్రవహించే నాగులేరు ఉంది. సో మొత్తం నాగులేరు చాలా దూరం ఉంది. మీరు ఒకసారి మ్యాప్ ఓపెన్ చేసి ఈ ఒక్క వాగుని మీరు చూడొచ్చు, మ్యాప్లో చూడొచ్చు ఎంత దూరం ఉంది అని చెప్పేసి మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. ఇది చాలా తక్కువ దూరం లేదు, చాలా దూరం ఉంది. దాచిపల్లి దాకా ఉంది. దాచిపల్లి నుంచి ఈ వాటర్ వచ్చి మన కృష్ణా నదిలో కలుస్తాయి. ఓకేనా? ఇది మన కృష్ణా రివర్లో కలుస్తాయి. అంటే అక్కడి నుంచి వర్షాలు వరదలు వచ్చినప్పుడు ప్రవహించి వాటరు చాలా వేగంగా ప్రవహించి మన కృష్ణా నదిలో కలుస్తాయి. అంటే దాని అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది పూర్వం నుంచి ఉంది. అంటే ఎలా అంటే ఈ నదులు ఈ వాగులు ఎప్పుడూ ఎన్నాళ్ళ నుంచో ఏర్పడి ఉంటాయి అవి. సో అలాంటి చోట చూస్తే తప్పేం కాదు, కంపల్సరీ చూడొచ్చు. ఎక్కడి నుంచో తీసుకెళ్ళి ఇప్పుడు మట్టి తీసుకెళ్ళి సత్తెనపల్లి దగ్గర పోస్తే రోడ్డు అప్పుడు ఫ్లాట్లలో మట్టి పోసుకుంటే అక్కడ ఆ డైమండ్స్ ఉన్నాయని చెప్పేసి ఓ తెగ అందరూ ఎతికేశారు ఆ రోజున. నాకు చాలా బాధ వేసింది. నేను ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చూశాను అక్కడ రోడ్డు అంబటి సత్తెనపల్లి నుంచి పిడుగురాళ్ళ ఈ చుట్టుపక్కల మన ఏరియాకి వస్తూ చూశాను. చాలా బాధ వేసింది, అసలు అక్కడ ఎలా ఎతుకుతున్నారు, ఎందుకంటే ఆ మట్టి అక్కడది కాదు కదా. అప్పుడు ఏం చేయాలంటే ఆ మట్టి అక్కడ వేసారంటే మనం ఆ మట్టిలో ఎతకూడదు, ఆ మట్టి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడికి వెళ్ళాలి.
సో అలా అలా ప్రయత్నించాలి. మన ఆలోచన అట్లా ముందుకుండాలి. ఫర్దర్ అప్పుడు కొంచెం ఆలోచన ఎప్పుడైతే ముందుకుంటుందో అవకాశం ఉంటుంది. చాలామంది స్టోన్స్ పెడుతున్నారు వాట్సాప్లో, మంచి మంచి స్టోన్స్ పెడుతున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది అసలు, ఎందుకంటే మంచి క్వాలిటీ ఆడుతున్నారు. రీసెంట్గా ఒక చోట డైమండ్ దొరికింది, వాళ్ళు కూడా మనకి పెట్టేశారు వాట్సాప్లో, బాగుంది. ఎప్పుడైనా సరే సూరత్ డైమండ్లు మన చుట్టుపక్కల పల్నాడు జిల్లా కానీ మన చుట్టుపక్కల కానీ దొరికిన వజ్రాలు ఒకేలా ఉండవు, అది మాత్రం బాగా గమనించుకోండి ఫ్రెండ్స్. కానీ దొరికిన వాడు ఎవరైనా సరే ఛానల్కి పెట్టండి, వీడియోలో పెట్టండి, మీరు మాకు దొరికిన వజ్రాన్ని ఎవ్వరు అనరు. ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎవ్వరు అనరు, ఓకేనా. అలా దొరికిన వజ్రాన్ని ఛానల్లో వీడియోలో పెట్టడం కూడా అది మంచి పద్ధతి కాదు, ఓకేనా. కాబట్టి మీరు వెతికే విధానంలో అక్కడెక్కడో సూరత్ నుంచి తీసుకొచ్చి నమ్మకండి, దయచేసి నమ్మకండి అవి, ఓకేనా ఫ్రెండ్స్. దొరికినవి వేరే లెవెల్లో ఉంటాయి, దొరికినవి సహజంగానే ఉంటాయి వజ్రాలు, వాటికి ఒక ఆకారం ఉండదు. దొరికినట్టుకు మనం చుట్టుపక్కల దొరికే వజ్రాలకు ఒక ఆకారం ఉండదు వీటికి, ఓకేనా. ఆ పొరల్లో, రాళ్ళ పొరల్లో ఎల్లో కలర్ మట్టి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ మట్టుల్లో జాగ్రత్తగా ఆ వాటిలో జాగ్రత్త చూసుకోవాలి. అక్కడక్కడ వాటర్ కూడా ఉన్నాయి. ఏదన్నా కాస్త లోకల్లో చుట్టుపక్కల ట్రై చేయండి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇంకా మోర్ వీడియోస్, ఇంకో ఒక త్రీ ఫోర్ వీడియోస్ వస్తే అప్పుడు రండి మీరు. ఇప్పుడు ఇప్పుడే రావాలని చూడకండి, ఓకేనా. కారంపూడు నాగులేరు ప్రాంతం ఇది. మీరు కారంపూడి ఇచ్చారంటే కారంపూడి నుంచి ఈ ప్రాంతాన్ని చూసేసుకోవచ్చు, ఓకేనా. మీరు మ్యాప్ ఓపెన్ చేసేసారంటే ఉంటుంది. కానీ కారంపూడు సింగరెట్ల తండా దాటిన తర్వాత మీకు ఎడం చేతి పక్క, అంటే మన సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళి వెళ్తుంటే ఎడం చేతి పక్క ఒక తార్ రోడ్డు ఉంటుంది తండాకాడ నుంచి. ఆ తార్ రోడ్డు వెళ్తే కొంచెం ముందుకు వెళ్తే వచ్చింది ఏరియా. ఇంకోటి మన సిమెంట్ ఫ్యాక్టరీ ఎదురు కూడా ఉంది, చక్ర శ్రీచక్ర సిమెంట్ ఫ్యాక్టరీ ఎదురు కూడా ఉంది వాగు. అట్లా కొంచెం అంటే ఉంది వాగు చాలా ఉంది, ఒక చోటని కాదు అన్ని చోట్ల అనుకుని ఉందన్నమాట. మంత్రాలయం కూడా ఎదురు కూడా ఉంది. ఇలా జాగ్రత్తగా చూసుకోవచ్చు, ఓకేనా. వెళ్ళేటప్పుడు మాత్రం గుంపులు గుంపులు వెళ్ళొద్దు ఫ్రెండ్స్, గుంపులు గుంపులు వెళ్ళొద్దు. కానీ దీంట్లో కాస్త పెద్దవాళ్ళు కూడా వెళ్ళొద్దు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు దయచేసి వెళ్ళవద్దు. కుర్రోళ్ళు మగవాళ్ళు మాత్రమే కాస్త చూసుకోండి. ఎందుకంటే ఆ పెద్ద వయసు ఉన్న వాళ్ళు వెళ్ళేటువంటి ప్రాంతం కాదు కదా, అడవి కదా, అడవి ప్రాంతాలు కదా ఇవన్నీ, అడవి వాగులు కదా. అప్పుడు మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి కదా, ఓకేనా. అలాంటప్పుడు పెద్దవాళ్ళు వెళ్ళొద్దు, దయచేసి చూసుకోండి. కాస్త వెళ్ళగలిగిన వాళ్ళు మాత్రం వెళ్ళండి, అందరూ వెళ్ళొద్దు. అందరూ వెళ్ళేటువంటి ప్రాంతం కూడా కాదు అది. చూసుకోండి సాయిల్ ఎలా ఉంది చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ సాయిల్లో ఎల్లో షెఫేర్ ఉంటుంది, ఎల్లో షెఫేర్ ఉంటుంది, ఖచ్చితంగా ఎల్లో షెఫేర్ ఉంటుంది, ఓకేనా. ఎల్లో షెఫేర్ చాలా రేట్ ఉంటుంది. ఎల్లో షెఫేర్ కూడా జాతి రత్నాల్లో ఒక రత్నం.
దాన్ని పుష్యరాగం అంటారు తెలుగులో. ఎల్లో షెఫేర్ ఉంటుంది. ఓకేనా? టోపాజు ఎల్లో షెఫేర్ ఉంటుంది. ఇదిగో అలా ఉండాలి మట్టి. మనం ఇవన్నీ గమనించాలి. మనం కేవలం వజ్రాల వేటకి వెళ్ళామంటే ఇవన్నీ చూస్తుండాలి. అంటే మన ఆలోచన ఎక్కడ ఉండే అవకాశం ఉంటుంది అన్న దానిపైన దృష్టి ఉండాలి. వెళ్ళాం కదా ఇక వరుస పెట్టేసి ఇక్కడ ఉంటుంది ఇక్కడ చూసుకోవడం కాదు, ఇక్కడే ఉందని అంటే దానికి సంబంధించినటువంటి ఇండికేషన్స్ ఎక్కడున్నాయి, ఎక్కడ ఉండే అవకాశం ఉంది, ఇక్కడ ఉండే అవకాశం ఉందా లేదా అని ఒక అవగాహన మీకే రావాలి, మీకై మీకే రావాలి. అప్పుడు అప్పుడు ఖచ్చితంగా ముందుంటారు. ఓకేనా? అక్కడి నుంచి సంథింగ్ డైమండ్ జారిపడింది, ఆ హోల్లో డైమండ్ ఉంటుంది, మేబీ ఆ హోల్లో డైమండ్ ఉంటుంది, అక్కడి నుంచి జారిపడింది. మేబీ ఇప్పుడు లేదు, ప్రజెంట్ అయితే లేదు. నేనైతే ఏం తీసుకెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎటువంటి వస్తువులు కూడా తీసుకెళ్ళలేదు. బట్ అలా హోల్స్ ఉంటాయి, ఆ హోల్స్లో డైమండ్స్ ఉంటాయి. అలా గమనించాలి మనం. ఏ కాడికి మన దృష్టి అంతా ఆ వేలో ఉండాలి. ఆ వేలో ఉంటే ఖచ్చితంగా ఫలితం దక్కిద్ది. ఆ వేలో లేకపోతే ఫలితం దక్కదు ఫ్రెండ్స్, చాలా కష్టం. ఓకేనా? ఆ వేలోనే ఉండాలి. ఏ కాడికి మనం ప్రతిదీ కూడా ఒక ప్రయోగంలో చేయాలి, ఒక ప్రయోగంలాగే ఉండాలి. అప్పుడు మన కష్టానికి తగ్గ ఫలితం దక్కుద్ది. ఆ సాయిల్ చూడండి ఒకసారి ఎలా ఉందో, గానుగు సున్నం లాగా అక్కడక్కడ అక్కడ బ్లూ సాయిల్ కనిపించిందా మీ దశ తిరిగినట్టే ఫ్రెండ్స్. నేను బల్లా గుద్దు చెప్తున్నా ఫ్రెండ్స్. అక్కడ కనుక ఆ చూడు స్టోన్ ఎంత బాగుందో, ఆ కిమ్మర్లో స్టోన్, అది అది కాలిన స్టోన్ అనమాట, జంప్ స్టోన్, అది సూపర్ ఉంది. బట్ అవకాశం ఉంది అది. అట్లా అది అలా అలా ఆ మెరుపు చూసారా, ఆ మెరుపు ఉండాలి మనకు, చాలా అవసరం ఆ మెరుపు. ప్రతి ఒక్కరు కూడా గమనించండి ఫ్రెండ్స్, ఆ మెరుపు చాలా అవసరం. అక్కడ ఆల్రెడీ స్టోన్ కొంచెం డ్యామేజ్ అయినట్టుంది, కానీ ఆ ఇంద్రధనుసు అనేది పైన ఉంది, ఆ పంచ కలర్ పైన ఉంది, లోపల లేదు. కొంచెం మనం దీనికి సంతోషపడాలి. ఈ వేటలో కొంచెం నిజం చెప్పాలంటే ఆనందకరమైన విషయం, కానీ బట్ ఇంకా ప్రయత్నం చేయాలి, ఇంకా ప్రయత్నం చేసి చూడాలి. చాలామంది స్టోన్ లోపల డ్యామేజ్ అయిన తర్వాత పెట్టి అన్న అది మెరుస్తుంది కదా ఇంద్రధనుసు రంగు అంటున్నారు. ఆ డైమండ్కి ఎప్పుడైనా సరే ఆ పంచవన్నెల కోడు అనేది పైన ఉంటుంది, ఆ ఇంద్రధనుసు రంగు పైన ఉంటుంది, అప్పుడు అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇలా లోపల ఎక్కడ డ్యామేజ్ అయితే సహజంగా పడుతుంటుంది, అది మనం దాన్ని పట్టించుకోకూడదు. బట్ ఒక్కొక్కసారి లోపల కూడా ఉంటుంది, అదేదో ఒక వన్ పర్సెంట్ హండ్రెడ్లో. ఓకేనా? ఇలాంటి స్టోన్స్ ఇలాంటి స్టోన్స్ ఉన్నాయంటే మీరు ఆలోచించవచ్చు ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా అవసరం. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మీ సపోర్ట్ అందించండి. ఓకేనా? ఇక ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, అంటే మన ఫ్రెండ్స్కి ఇంకా ఎవరికైనా ఇలాంటి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల చూసారా, గమనించారా, నేను అది ఇందాక చెప్పినదే బ్లూ సాయిల్ ఇక్కడ ఇక్కడ అంటే అంత మట్టిలో కూడా ఈ కొంచెం ఉంది చూసారా, ఆ కొంచెం చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అండ్ ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? బ్యాడ్ కామెంట్స్ సహజం చేస్తాను, వాళ్ళు పట్టించుకోని నేను కూడా, కానీ చెప్పాలని చెప్పాను, నేను కొంచెం ఇంకా ఎక్కువగా బ్యాడ్ చేశాడు. ఓకే, ఖచ్చితంగా అందరికీ దొరకాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.